తోక చుక్కని చూశారా? ఇక మీ దశ తిరిగినట్టే. ఇది ఒక విశ్వాసానికి, నమ్మకానికి సంకేతం. మన సంప్రదాయాల్లో, విశ్వాసాల్లో కొన్ని సంకేతాలను మంచివి, శుభకారకాలని భావిస్తారు. తోక చుక్క, తురాయ్ కనిపించడం కూడా అలాంటి ఒక మంచి సంకేతంగా భావించబడుతుంది. రాత్రి ఆకాశంలో తొక చుక్క కనిపించడం అంటే మన దశ తిరగబోతుందని, అదృష్టం పుంజుకోవబోతుందని విశ్వసిస్తారు. తొక చుక్క కనిపించడం వెనుక ఉన్న విశ్వాసం. మన పెద్దలు చెప్పే కథల ప్రకారం తొక చుక్క అనేది శుభ సూచకంగా భావించబడుతుంది. ఇది కనిపించడం ద్వారా అదృష్టం రాబోతుందని, బాధలు తీరిపోతాయని నమ్మకం. ఒక చుక్క కనిపిస్తే నీ దశ తిరుగుతుంది అని పూర్వకాలం నుంచి పెద్దలు చెబుతూ వస్తున్నారు. దశ మారడమంటే ఏమిటి? జీవితంలో ప్రతి ఒక్కరికి కష్ట సమయాలు వస్తాయి. ఆ సమయాల్లో మనం మన ఓపికను పరీక్షించుకోవాలి. అప్పటివరకు ఎదురు దొరకని అవకాశాలు రావడం, ఆర్థిక సమస్యలు తొలగించడం, శారీరక, మానసిక ఆరోగ్యం మెరుగవడం, వ్యక్తిగత సంబంధాల్లో సమస్యలు పరిష్కరించుకోవడం, ఇవన్నీ మన దశ తిరిగిందనే సూచనలు. తొక చుక్క కొత్త ఆశలు, కొత్త అవకాశాలు. తొక చుక్క కనిపించడం అంటే ఒక కొత్త ఆశ పుట్టినట్టే. ఇది ఒక కొత్త ప్రారంభానికి సంకేతం. మన జీవితంలో కొత్త అవకాశాలు తలుపు తట్టబోతున్నాయని చెప్పే సూచన. మన కష్టాలు, నిరాశలు కడతేర్చబోతున్నాయని నమ్మకం. తొక చుక్క చూసిన తర్వాత మనం ఏం చేయాలి? ముందుగా మనసుకు నమ్మకం కలిగించుకోవాలి. నెగటివ్ ఆలోచనలను విడిచిపెట్టి పాజిటివ్ దృక్పథంతో ముందుకు సాగాలి. కొత్త అవకాశాలను స్వీకరించేందుకు సిద్ధంగా ఉండాలి. శ్రమ చేసేందుకు సిద్ధంగా ఉంటే ఒక చుక్క ఇచ్చిన సంకేతం నిజమవుతుంది. అదృష్టాన్ని ఆకర్షించడంలో విశ్వాసం పాత్ర. మనకి ఎప్పుడు మంచి జరగబోతుందో తెలియదు. కానీ విశ్వాసం మనలో ఆత్మవిశ్వాసాన్ని పెంచుతుంది. ఒక చుక్కని చూడటం వల్ల మనలో ఒక పాజిటివ్ ఎనర్జీ పుట్టుకొస్తుంది. అది మన ఆలోచన విధానాన్ని మార్చుతుంది. పాజిటివ్ ఆలోచనలు మనం చేసే ప్రతి పనిలో విజయం తీసుకురావడంలో సహాయపడతాయి. ముగింపు. కాబట్టి ఒక చుక్క కనిపించగానే భయాన్ని వదిలేయండి. కొత్త ఆశలను స్వీకరించండి. మీ దశ తిరిగినట్టే. మీ కష్టాలకు అంతం రాబోతోంది. విశ్వాసంతో, శ్రమతో ముందుకు సాగండి. విజయం మీది.